ఏ, ఆగు. ఒక్క నిమిషం మాట్లాడదు. అన్న అన్న వెయ్యి అన్న వెయ్యి గొంతులు వెయ్యి గొంతులు లక్ష డబ్బుల కోసానికి అన్నగారు ఒకసారి కాకల గోపాలన్న గారు అవుతారు.
అరే ఆగరు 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 దగ్గర
ఒక రెండు నిమిషాలు.
ఈరోజు పర్వతగిరి మండలం దౌలత్ నగర్ గ్రామానికి మన గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు తలపెట్టిన వెయ్యి గొంతులు లక్ష దప్పులు చలో హైదరాబాద్ కార్యక్రమానికి ఫిబ్రవరి ఏడో తారీఖున చలో హైదరాబాద్ కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా ముప్పై సంవత్సరాల మన ఏబిసిడి వర్గీకరణను ముప్పై సంవత్సరాలు పోరాడుతూ ఉన్నాం మనము. అగ ఆగస్టు ఒకటో తారీఖున మనకు అనుకూలమైన తీర్పు రావడం జరిగింది. ఆ తీర్పును తీర్పులో భాగంగా మన రేవంత్ రెడ్డి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలోనే వెంటనే అన్ని రాష్ట్రాల కంటే ముందే మన రాష్ట్రంలో వర్గీక ఎస్సీల వర్గీకరణను అమలు చేస్తానని, దాని కొరకు ఆర్డినెన్స్ తీసుకొస్తానని మాట ఇవ్వడం జరిగింది. కానీ కొన్ని అను కొన్ని శక్తుల వల్ల, అంటే ఆ శక్తులు ఏమనగా మాల వల్ల మాల వల్ల వల్ల వాళ్ళు అతి ఆర్థికంగా నిలదొక్కుతున్నారు కాబట్టి, వాళ్ళు అన్ని విధాలుగా ముందున్నారు కాబట్టి వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వాన్ని నిలకడ చేయించి ఈ యొక్క వర్గీకరణను అమలు కాకుండా చేయడం జరుగుతుంది. అందు అందుకొరకే మనము ప్రతి గ్రామంలో పెళ్లిళ్లకు, సావులకు, సమ్మక్కకు, లేకపోతే పోషమ్మకు అన్నిటికీ మనం దప్పులు కొట్టే వాళ్ళం. ఫస్ట్ ఫస్ట్ ఈ ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో విలేకరిగా మనం ఉన్న వాళ్ళం. ఒక సమాచారాన్ని గ్రామం అంతా తెలియజేయాలంటే మనం తప్పేసుకొని గ్రామం అంతా తెలియజేసే వాళ్ళం. అలాంటి మనకు అన్యాయం జరుగుతుందని మనం ముప్పై సంవత్సరాలు పోరాటం చేస్తుంటే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం దీన్ని న్యాయమైన పోరాటం అని గుర్తించి మన సుప్రీంకోర్టు ద్వారా మనకు తీర్పు వెలువడడం జరిగింది. ఆ తీర్పును వ్యతిరేకిస్తున్న ఈ శక్తులకు ఒకటే మనం అల్టిమేట్ జారీ చేయడం జరుగుతుంది. ఒక లక్ష దప్పులు వెయ్యి గొంతులన్న నినాదంతో హైదరాబాద్ కార్య హైదరాబాద్లో దిగ్బంధం చేసి మనము విజయోత్సవ ఒకవేళ అనుకూలంగా జరిగితే విజయోత్సవ సభ జరుగు చేసుకుందాం, ఒకవేళ అనుకూలంగా కాకపోతే సాగు తప్పకూడదామన్న ఆలోచనతోటి రాష్ట్ర ప్రభుత్వానికి అల్టిమేట్ జారీ జారీ చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఈ యొక్క దప్పు కళాకారులందరూ భవిష్యత్తులో కృష్ణమాదిగ గారు కేంద్ర ప్రభుత్వంతో కొట్లాడి వీరికి ఒక ప్రత్యేకమైన నిధులు తీసుకురావడం జరుగుతూ ఉంది. అన్ని అన్ని కులాల్లో ఒకటి చెప్తున్నాం, గీత కార్మికులు ఉన్నారు, గౌరు గౌరు కులస్తున్నారు, వాళ్లకు పెన్షన్ రావడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు నేతగాని కార్మికులు ఉన్నారు, వాళ్ళకు కూడా పెన్షన్ రావడం జరుగుతుంది. డప్పు కళాకారులకు కూడా ప్రత్యేకమైన నిధి తీసుకొచ్చి వీళ్ళకు కూడా ఒక యూనిటీ యూనిటీ ప్రకారంగా లోన్లు కానీ లేకపోతే పెన్షన్ కానీ ఇవ్వాలి ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వంతో అన్నగారు కొట్లాడుతూ ఉన్నారు. దయచేసి డప్పు కళాకారులు ఏ దానికైనా కూడా మీరు ఐక్యత ఉండి ప్రతి కార్యక్రమాన్ని మీరు దిగ్విజయం చేయాల్సిందిగా కోరుతూ ఈ యొక్క ఇక్కడికి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక సామాజిక ఉద్యమ నమస్కారం తెలియజేస్తున్నాను.
జై మాదిగ.
మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, జై మాదిగ, మాదిగ గారి నాయకత్వం.
జై మాదిగ. మందకృష్ణ నాయకత్వం.